ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోయిన్ గా వెలుగొందింది అందాల తార శ్రియ. స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైంది. అందం, అభినయం పరంగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శ్రియ పెళ్లి తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది. హీరోయిన్ గా సినిమా ఇండస్ట్రీలో బిజీ బిజీగా ఉండగానే రెండు వేల పద్దెనిమిదిలో రష్యన్ వ్యాపారవేత్త ఆండ్రీ కోషెవ్ ను వివాహం చేసుకుంది శ్రియా శరణ్. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిన శ్రియకు అమ్మాయి పుట్టింది. అయితే ఈ విషయాన్ని చాలా రోజులు గోప్యంగానే ఉంచారు శ్రియా దంపతులు. బిడ్డ పుట్టిన పది నెలల తరువాత అంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తమ కూతురిని ప్రపంచానికి పరిచయం చేశారు. ఆర్ఆర్ఆర్ మూవీలో శ్రియా అజయ్ దేవగన్ భార్యగా తళుక్కున మెరిసింది. ఆ తర్వాత దృశ్యం టూతో పాటు మరికొన్ని సినిమాల్లో కనిపించింది అందాల తార. ప్రస్తుతం సినిమాల నుంచి బ్రేక్ తీసుకున్నట్లుంది శ్రియా శరణ్. అందుకే హిందీలో ఒకటి రెండు సినిమాల్లో మాత్రమే నటిస్తోంది. తెలుగుతో పాటు దక్షిణాది సినిమాల్లో ఈ ముద్దుగుమ్మ కనిపించి చాలా రోజులైంది.